దేవుని ఘనమైన పరిశుద్ధ నామంలో మా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాండి. అందరు బాగున్నారండి? ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. Thank you for watching. Watch చేస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే నాయన లైవ్లో మాతో కూడా కలిసి ఏకీభవిస్తూ ప్రార్థిస్తుండగా వారి కన్నీరంతా తుడవండి. మీ నామములో తండ్రి శాంతిని సమాధానం కలగచేయమని వేడుకుంటున్నా. వారి భయము, వారి కలత, వారి కలవరాన్ని తొలగించండి. ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. వారి ఆత్మలకు, వారి దేహాలకు, వారి మనస్సుకు నాయన నెమ్మదిని కలగచేయమని ప్రత్యేకంగా నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ, ఎవరైతే ప్రభువా వారి వారి సమస్యని బట్టి నాయన బాధించబడుతూ వేదన చెందుతూ తండ్రి ఈ వినికిడిలో ఈ యొక్క వాయిస్ని వింటున్నప్పుడే వారి శరీరంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోనుగాక, ప్రతి చీకటి వెళ్ళిపోనుగాక. ఆర్థిక సమస్యలు ఆత్మీయంగా, శారీరకంగా, కుటుంబంగా వారి జీవితాలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుంచి విడిపించమని ప్రత్యేకంగా నాయన తండ్రి మాతో కలిసి ప్రార్థించిన వారి ప్రతి ప్రార్థన మీరు ఆలకించినందుకు వందనాలు, జవాబిచ్చినందుకు స్తోత్రాలు. సకల మహిమంతా మీకు చెల్లిస్తూ రోగులను స్వస్థపరచవు. Thank you నైనా. వారి వారి వేదన, వారి దుఃఖం, వారి కన్నీరు నైనా, వారి మనసులో ఉన్న ప్రతి బాధ వేదన తొలగించండి. వారి భయాన్ని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. యేసు క్రీస్తు నామములో మీరు తొలగించినందుకు వందనాలు. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. చాలా దినాల తర్వాత మరొకసారి ఈ విధంగా కలిసి మీతో కూడా కలిసి ఆరాధించడానికి, ఆయన నామాన్ని మహిమపరచడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నమ్ముతున్నాను. అలాగే మీ వ్యక్తిగత సమస్యల కొరకు నిత్యం మేము, నా కుటుంబం, అలాగే సావాసం మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అనేకులు మీ వ్యక్తిగత సమస్యలు మాకు తెలియజేస్తున్నారు. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి కనుక మీరు చెంది ఉంటే ఎవ్రీ సండే ప్రతి ఆదివారం కూడా మరి మల్కాజ్గిరి, మల్లికార్జున నగర్ దగ్గర బెత్లహేమ్ స్కూల్లో 9 o'clock to 11 o'clock వరకు ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈ ఆరాధనలోకి మళ్ళీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ఈ ప్రాంతానికి ఒకవేళ చెందినవారు దగ్గరగా ఉన్నట్లయితే రావచ్చు, మాతో కలిసి ఆరాధించవచ్చు. ప్రభు మీ జీవితాల్లో మరి గొప్ప కార్యాలు జరిగించటం మీరే వ్యక్తిగతంగా చూస్తారు. ప్రభు మీ జీవితాల్ని దర్శించునుగాక. లైవ్ వీక్షిస్తుండగా మీ కన్నీరు యేసయ్య తుడుచునుగాక, మీ సమస్యలు తీసివేనుగాక, మీకు నెమ్మదిని సమాధానం కలగచేయునుగాక. మంచిదండి. మరి నా వాక్య సందేశంలోకి నేను వెళ్ళాలని కోరుకుంటున్నా. మరి మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి పోరాటం, ప్రతి వ్యతిరేకత, ప్రతి ఆటంకం మీ జీవితం నుంచి సంపూర్తిగా తొలగించబడి నెమ్మది సమాధానం మీకు కలుగునుగాక. ఒక యవనస్తుడు అంటున్నాడు, అన్నగారండి, మరి నా జీవితంలో ఏదో తెలియని ఒక భయం, ఒక బాధ నా మనస్సును వెరపిస్తుంది, బాధిస్తుంది. నిజమే, అప్పుడప్పుడు అపవాది అనేక సమస్యలు కలగచేసి మనల్ని కృంగ చేయడానికి, భయపెట్టడానికి, బాధించడానికి, దేవునికి నీ జీవితంలో ఒక వ్యతిరేకమైన తలంపును కలగచేసి నిత్యం నిన్ను బాధించడానికి, ఏదైనా ఒక భయములు బంధించడానికి అపవాది ప్రయత్నము చేస్తూ ఉంటాడు. అయితే నువ్వు నిత్యం ప్రార్థిస్తున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, దేవునికి వాక్యాన్ని వింటున్నప్పుడు నీ జీవితంలో శాంతిని సమాధానం చూడగలవు. మంచిది. ప్రభు అలాగా మీకున్న భయాలన్నీ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. మీ వ్యాధి యేసు నామములో తొలగిపోనుగాక. తల్లి అంటుంది, అయ్యా క్యాన్సర్తో బాధపడుతున్నా, మరి బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నాయా, మరి ఇంకేదో ఒక సమస్య అని డాక్టర్ చెప్తున్నాడు, ఇదొక సమస్య అంటే మరొక సమస్యతో బాధపడుతున్నా, దయచేసి పెయిన్ తట్టుకోలేకపోతున్నాను, దయచేసి నా కొరకు ప్రార్థించండి. నిజంగా ఇలాగా అనేకులు వారి వ్యక్తిగతంగా మరి వారి సమస్యలు తెలియజేస్తున్నప్పుడు మేము కూడా వారితో పాటు కన్నీరు విడుస్తున్నాం, వారితో పాటు ఐక్యమవుతున్నాం, వారితో పాటు ఏక మనస్సు కలిపి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లో దేవుడు బలమైన కార్యాలు జరిగించడం మేము చూస్తున్నాం. మంచి కార్యాలు మీ జీవితంలో కూడా దేవుడు జరిగించునుగాక, మీ సమస్య తీర్చునుగాక, మీ శరీరములో మీ దేహములో ఉన్న ప్రతి వ్యాధి స్వస్థపరచబడునుగాక. మేబీ ఒకవేళ క్యాన్సర్ అయి ఉండొచ్చు, హార్ట్ ట్రబుల్ అయి ఉండొచ్చు, హార్ట్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లివర్ సమస్య అయి ఉండొచ్చు, కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు, ఎయిడ్స్ అయి ఉండొచ్చు, రకరకాల సమస్యలతో ఒకవేళ నీ జీవితంలో అలాగ బాధపడుతూ కనుక నీవున్నట్లయితే ఈ వాక్యాన్ని వింటున్న ఈ సమయంలోనే, అందుకే బైబిల్ అంటుంది, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే.
నమ్మినప్పుడు సమస్తము సాధ్యమే. మరి ఒకవేళ గనక నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే దేవునికి బలమైన హస్తం నిన్ను తాకటం చూస్తావు. దేవునికి అభిషేకం నీ జీవితంలోకి రావటం చూస్తావు. దేవునికి శక్తి వచ్చి నిన్ను తాకి నీ సమస్య నుంచి పరిపూర్ణంగా నిన్ను విడిపించడం చూస్తావు. అవును, ఈ మాటల ద్వారా దేవుడు బలమైన కార్యము చేయునుగాక. మరి నా వాక్య సందేశంలోకి వెళ్తున్నానండి. నీ మాటల్లో శక్తి ఉంది. There is power in the tongue. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం మాట్లాడే ప్రతి మాట దేవుని యొక్క శక్తిని క్యారీ చేస్తుంది లేదా మోసుకొని వెళ్తుంది. బైబిల్లో కనుక చూసినట్లయితే సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం చూస్తే, జీవ మరణములు నాలుక వశం, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. నిజమే, మరి జీవముంది, మరణము ఉంది. మరి ఎప్పుడైతే మనము జీవాన్ని మాట్లాడతామో మన జీవితంలో, మన వ్యక్తిగతంగా అంటే నాలుకతో, నోటితో మనం ఎప్పుడైతే మన పెదవులతో మాట్లాడతామో, మనం మాట్లాడే ప్రతి మాటకు కౌంటబుల్ అనగా ప్రతి దానికి జవాబు ఇవ్వాలని దేవునికి వాక్యం అంటుంది. కొంతమంది గలిబిలిగా మాట్లాడుతూ ఉంటారు, తొందరలు మాట్లాడుతూ ఉంటారు, లేదా వాళ్ళ సమస్య మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ కష్టాన్ని మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ చూస్తే జీవ మరణములు నాలుక వశం. నిజమే, నాలుకతో జీవాన్ని చెప్పొచ్చు, నాలుకతో మరణకరమైన మాటలు కూడా మాట్లాడచ్చు. అయితే జీవ మరణములు నాలుక వశం, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తింటారంట. అంటే నువ్వేం మాట్లాడుతున్నావో అది అయి ఉంటావు. నీ మాటల్లో శక్తి ఉంది, నీ మాటల్లో జీవముంది, నీ మాటలు నీకు లైఫ్ ఇస్తాయి, నీ మాటలు కూడా నీకు మరణాన్ని కూడా కలగచేస్తాయి. ఒకవేళ భయాన్ని గురించి, రోగాన్ని గురించి, అపజయాన్ని గురించి నువ్వు తదేకంగా మాట్లాడుతున్నావు అనుకో, ఆ యొక్క సమస్యను ఇంకా ఎక్కువగా చూస్తూ ఉంటావు. ఒక బాబు అదే అంటున్నాడు, ఎప్పుడు చూడు తన సమస్యనే చెప్తున్నాడు. అది కాదు బాబు, దేవునికి వాక్యాన్ని చెప్పంటున్నా. అలా కాదు, పాజిటివ్గా ఉన్న దేవుడు నీ కొరకేం చేశాడు, ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత. దేవుడి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మనిచ్చితిని కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదు అని నీవు నీ సెల్ఫ్గా ఎవ్రీ డే నువ్వు అలా మాట్లాడుతున్నప్పుడు దానిలోని శక్తి విడుదలై దయ్యమిక శక్తిని విరిచివేస్తుంది, విర్రగొడుతుంది. ఈరోజు చాలామంది మరి నోరు ఉంది కదా అనేసి నోరు మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటా మనం కనుక వెళితే దాని యొక్క ప్రభావం పాజిటివ్గా కానీ నెగిటివిటీగా కానీ, అనగా మరి నువ్వు ఏది మాట్లాడినా కానీ దాని యొక్క శక్తి, దాని యొక్క ప్రభావాన్ని నువ్వు చూస్తావు. అంటే నీ మాటలు ఏం తీసుకెళ్తున్నాయంటే చాలా విలువైనవి.
నీ జీవితాన్ని రీడైరెక్ట్ చేస్తాయి, అనగా రీకన్స్ట్రక్ట్ చేస్తాయి, రీబిల్డ్ చేస్తాయి. ఇంకొక విధంగా చెప్పాలంటే నీ మాటలు నీ జీవితాన్ని ఒక గురిలోకి, ఒక దిశలోకి నడిపిస్తూ ఉంటాయి. కనుక ఏం మాట్లాడుతున్నావో జాగ్రత్తగా పరిశీలించుకొని జాగ్రత్తగా మనం మాట్లాడాల. అందుకే మరి నోటిని కాచుకున్నవాడు తను భద్రము చేసుకునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే లైఫ్ అండ్ డెత్, అంటే జీవముంది, మరణముంది. జీవ మరణములు నాలుక వశం. మరణాన్ని మాట్లాడక జీవాన్ని నువ్వు మాట్లాడుకున్నప్పుడు నీ దేహానికి, నీ కుటుంబానికి, నీ వ్యక్తిగత జీవితానికి, నీ మనస్సుకు, నీ ఆత్మీయతకు, నీ కుటుంబానికి, నువ్వు చేస్తున్న పరిచర్యకు, అలాగే నీ వ్యక్తిగత జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈరోజు మన జీవితంలో ఇది బాగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించాలా. అనగా నీ యొక్క మాటలు ఎంత మాత్రం వ్యర్థం కావు. నీ మాటల యొక్క ప్రతిఫలాన్ని నువ్వు కోస్తావు, తీసుకుంటావు. ఇంకొక విధంగా చెప్పాలంటే దాని యొక్క ఆ స్థితిని నువ్వు అనుభవిస్తావు. అంటే నోటిని జాగ్రత్తగా కాపాడుకొని ఉదయకాలం కానీ ప్రార్థించిన తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని నీ నోటిలో ఉంచుకోవాలా. దేవుడు పలికిన దాన్ని నువ్వు పలుకుతూ ఉండాలా. ఇక్కడ చూస్తే ఇదే సామెతల గ్రంథం 18వ అధ్యాయము 20 వచనాన్ని, ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి నొందునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే ఇక నోటి చేత నువ్వేం మాట్లాడుతున్నావో దాని ఫలం ఉందంట, దానికి ఒక రివార్డ్ ఉందంట, దానికి ఒక ఫ్రూట్ ఉందంట. అంటే నీ మాటలు ఏం చేస్తున్నాయంటే ఒక ఫ్రూట్ని తీసుకొస్తున్నాయి, అంటే ఒక అద్భుతాన్ని క్రియేట్ చేస్తున్నాయి. నీ దిశను మరి అవి ఆ గురిని ఒక దిశ వైపు నిన్ను నడిపిస్తున్నాయి. కనుక ఏం పలుకుతున్నావో, ఏం మాట్లాడుతున్నావో ప్రతిదినం పరీక్షించుకొని మాట్లాడడానికి ప్రయత్నించాల. ఇక్కడ చూస్తే మరి ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి నొందునంట. అనగా ఈ శరీరములో ఒకవేళ అనారోగ్యంతో నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, ఆర్థికమైన ఇబ్బందులు నువ్వు తలెత్తుతూ ఉండవచ్చు, నీ మనసులో నీకు శాంతి లేకుండా ఉండవచ్చు, నీ కుటుంబంలో అనేక సమస్యలు ఉండొచ్చు. అయితే నీ వాటిని కనుక నిత్యం అపవాది చూపించేవి, అపవాది వెరిపించేది, లేదా లోకము చూపించేది, డాక్టర్లు చెప్పింది, లేదా నీవు అనుభవిస్తుంది, నీవు చూస్తుంది, నీ పరిస్థితులు, నీ కష్టం, అంటే నీ వ్యతిరేకత ఏమైతుందో దాన్ని చూసుకొని నిత్యం దానిలో నుంచి నువ్వు కనుక మాట్లాడినట్టయితే దాని ఫలాన్ని చూస్తావు. అయితే అలా కాకుండా సిలువ వైపు చూస్తూ, ఫినిష్ వర్క్ వైపు చూస్తూ, అంటే సిలువలో నీ కొరకు ప్రభు ఏం చేశాడు, ఏమయ్యాడు, ఏమి తెచ్చిపెట్టాడు, అనగా నీ కొరకు ఎలా బాధించబడ్డాడు, శ్రమ పెట్టబడి ఆయన బాధించబడి, మరొక విధంగా చెప్పాలంటే ఆయన మరణించి చనిపోయి తిరిగి లేచి ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత, ఆయన గాయముల ద్వారా నీకు నాకు స్వస్థత అని మనం గుర్తెరిగి ఎప్పుడైతే అలాగును గనక నువ్వు మాట్లాడటం కనుక ప్రారంభిస్తావో నీ భయాలన్నీ కూడా వ్యానిష్ అయిపోతాయి, తుడిచివేయబడతాయి, తీసివేయబడతాయి, నీ నుంచి వెళ్ళిపోతాయి ప్రియులరా. అందుకే ఇక్కడ అంటాడు, ఒక నీ నోటి ఫలము చేత. ఒకవేళ నీ పరిస్థితి ఉన్నా పరిస్థితిని వైపు చూడకు, దాన్ని అనుభవిస్తున్నావా? ఆ బాధ ఉందా? ఆ వేదనతో నువ్వు వెళ్తున్నావా? ఒకవేళ డాక్టర్ ఇది అసాధ్యమని చేయి విడిచిపెట్టాడా? అలాగనుకుంటూ నీ మనసుని నిత్యం వేధిస్తూ బాధిస్తుందా? అయినప్పటికీ కూడా స్టిల్ అది అటువైపుగా ఉంచి దేవుడు ఏమి చెప్పాడు, దేవుడు ఏమి పలికాడు, దేవుడు ఏమి చేశాడు అనగా యేసు ప్రభు ద్వారా, సిలువ ద్వారా ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన గాయాల చేత, ఆయన కార్చిన రక్తము చేత నీకేముందో అది ఎప్పుడైతే అలాగా చెప్పటం ప్రారంభిస్తావో నీలో శాంతిని సమాధానం చూడగలవు. అందుకే అంటున్నాడు, ఒక నీ నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత. అంటే నీకు పెదవులు ఏం చేస్తున్నాయి? ఆదాయాన్ని కలగజేస్తున్నట్ట. ఒక నోరు ఏం చేస్తుందంట? ఫలమిస్తుందంట. వాని కడుపు నిండుతుందంట. తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి నొందునంట. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో గ్రేట్ థింగ్స్ జరుగునుగాక. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. లేమి ఉందా? లేమిలో కూడా ఈ విధంగా చెప్పాలా. బలహీనంగా ఉన్నావా? నేను క్రీస్తునందు బలవంతుడని చెప్పాలా. మరి నువ్వు ఒకవేళ బాధలో ఉండి, వేదనలో ఉండి, అనారోగ్యంలో ఉన్నావా? ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత. ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే చెప్పటం, పలకటం, మాట్లాడటము గనక నువ్వు పని చేస్తావో, అంటే నువ్వు అలా ప్రయత్నిస్తావో, నీ జీవితంలో దాని ప్రభావాన్ని నీ శరీరములో, దాని యొక్క శక్తిని నీ స్పిరిట్లో, దాని యొక్క మాటల యొక్క ప్రభావాన్ని నీ మనసులో, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు అనుభవించటము చూస్తావు. ఎందుకంటే గాడ్స్ యొక్క వర్డ్, అవును, ఆకాశం భూమి గతించునేమో కానీ ఆయన మాటలు ఎన్నడూ కూడా గతించవు. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో గొప్ప కార్యములు జరగబోతున్నాయి. కనుక నీ మాటల్లో లైఫ్ ఉంది, నీ మాటల్లో ఫ్రూట్ ఉంది, నీ మాటల్లో ఫ్రూట్ పవర్ ఉంది. నీ మాటలు ఏం క్యారీ చేస్తున్నాయంటే, ఏమి మోసుకొని వెళ్తున్నాయి అంటే, అది పాజిటివ్ అయినా అది నెగిటివ్ అయినా దాని యొక్క ప్రతిఫలాన్ని, ఫలాన్ని మన వ్యక్తిగత జీవితంలో చూస్తాం. కనుక నీకేం కావాలో, నువ్వేం పొందాలనుకుంటున్నావో, ఏది చూడాలనుకుంటున్నావో, నీ పరిస్థితుల మధ్యలో, నీ కష్టాల మధ్యలో దాని వైపు చూడకుండా, పరిస్థితుల వైపు చూడకుండా దేవుని వాక్యాన్ని నిత్యం పలుకుతూ ఉండు.
అద్భుతాలు నీ సొంతమవుతాయి. ఈరోజు యేసు నామములో నీ జీవితంలో గ్రేట్ బ్రేక్ త్రూ ఇవ్వను గాక. నీ శరీరములో దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వను గాక. నీకు మంచి భవిష్యత్తు కలగజేయను గాక. నీ పిల్లల పిల్లల తరాన్ని యేసునామములో దీవించును గాక. దేవుడు ప్రభు త్వరగా రాబోతున్నాడు. నీ జీవితాన్ని ప్రభుకి మొదటగా, నీ హృదయాన్ని కడిగి వేసుకో, నీ మనసును దేవునికి అప్పగించు, నీ ఆత్మను దేహాన్ని దేవునికి అప్పగించు. సజీవ యాగంగా నిన్ను నీవే దేవునికి సమర్పించుకో. అలాగే మరి నువ్వు పలుకుతున్న మాటను గమనించడానికి ప్రయత్నించాలా. ఇదే దేవునికి వాక్యంలో కనుక గమనించినట్లయితే సామెతల గ్రంథములో నుంచి 11వ అధ్యాయం 31 వచనాన్ని కనుక చూసినట్లయితే, నీతిమంతులిచ్చు ఫలము జీవవృక్షం, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదరంట. అవును, నీతిమంతుడు ఇచ్చు ఫలం ఎటువంటిదంటే జీవవృక్షం. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు, భక్తిహీనులు పాపులు మరి నిశ్చయంగా ప్రతిఫలం పొందుదురు కదా. అంటే నీతిమంతులకి ఏముందంటే ఒక ప్రతిఫలం ఉందంట, భక్తిహీనులకు పాపులకు కూడా నిశ్చయంగా ప్రతిఫలం ఉందంట. అయితే నీకొచ్చే ప్రతిఫలం ఏంటంటే ప్రభు యొక్క రక్తములో కడగబడి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభునామములో నువ్వు బ్యాప్టిజం తీసుకొని ఈ వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు పలుకుతా ఉంటావో, నిత్యం అలా చెబుతా ఉంటావో, భూమి మీదే దాని ప్రతిఫలాన్ని చూస్తావు, నీ దేహములో చూస్తావు, నీ ఆత్మలో చూస్తావు. ఈ లోకములో నీకేం కావాలో దాన్ని పలుకుతున్నప్పుడు ఆ కార్యాలు జరగటం నిశ్చయంగా చూస్తావు. అందుకే నీతిమంతులు, దేవుని యొక్క వాక్యం అంటుంది, ఎక్కడో కాదు పరలోకములో ఖచ్చితమే దాని ప్రతిఫలాన్ని చూస్తావు. నీతిమంతులు భూమి మీద అనగా క్రీస్తు రక్తములో కడగబడి విశ్వాసముతో పలుకు, ధైర్యముగా చెప్పు, నీకేం కావాలో దాన్ని మాట్లాడు, దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడు. దేవుని యొక్క వాక్యములో దేవుడు ఏమైతే ప్రామిస్ చేశాడో, ఏదైతే దేవుని యొక్క వాక్యం నీకు ఏమని సెలవిస్తుందో దాన్ని నువ్వు ధైర్యంగా చెప్పడానికి ప్రయత్నించాలా. ఇక్కడ చూస్తే నీతిమంతులు భూమి మీద, ఎక్కడండి, భూమి మీద ప్రతిఫలం పొందుదురు, భక్తిహీనులు పాపులు మరి నిశ్చయముగా ప్రతిఫలం పొందుతారంట. ఇలా చూస్తున్న మీ జీవితములో నాలుక ఎంత ప్రమాదకరమైంది, నాలుక ఎంత ఆశీర్వాదకరమైంది, నాలుక ఎంత లేదా మాట ఎంత ప్రభావం గలది, అదే మాటను మరి మనిషిని ఇతర వ్యక్తులను కూడా బాధించే మాటగా ఉంటుంది. అందుకే యాకోబు రాసిన పత్రిక దేవుని యొక్క వాక్యములు గనక గమనించినట్లయితే, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం నుంచి గనక మనం చూసినట్లయితే, నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన మరి పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగచ్చెను. అనగా నాలుక ఎటువంటిదో చెబుతున్నాడు. నాలుక ఎంత ప్రమాదమో, నాలుకతో మాట్లాడిన మాటలు ఎంత ప్రమాదకరమైనయో, ఇక్కడ దాంట్లో ఎంత శక్తి ఉందో చెబుతున్నాడు. నాలుక అగ్నియే. నాలుక మన అవయములో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరమునకు మాలిన్యము కలగచేస్తంట. అనగా వ్యతిరేకమైన మాట, బలహీనమైన మాట, అధైర్యమైన మాట, లేకపోతే పిరికిగా మాట్లాడినప్పుడు, భయాన్ని మాట్లాడినప్పుడు, పరిస్థితిని మాట్లాడినప్పుడు, నీకున్న దుఃఖాన్ని, నీకున్న వేదన, నీకున్న కనబడే ఆర్థిక పరిస్థితులను కనుక నువ్వు మాట్లాడినప్పుడు ఎటువంటి అద్భుతాన్ని చూడలేవు. నీ మాటల ద్వారా నీ విశ్వాసం అనేది కనబడుతుంది. ఎటువంటి కార్యాన్ని దేవుని యొద్ద నుంచి పొందలేవు. అందుకే ఆవగింజంత విశ్వాసం ఉండి ఈ కొండను చూచేబడిన దాంట్లో పడమంటే అది పడుతుందంట. ఎంత అద్భుతమైన కార్యం. కనుక నాలుక అగ్నియే. నాలుక మన అవయములో చాలా ఇంపార్టెంట్ అంట. నాలుక మన అవయములో ఉంచబడిన పాప ప్రపంచమే సర్వ శరీరమునకు. ఆరోగ్యం కావాలంటే ఇదే నాలుక, అనారోగ్యం కావాలంటే ఇదే నాలుక అంట, స్వస్థత కావాలంటే ఇదే నాలుక, ఆశీర్వాదం కావాలంటే ఇదే నాలుక, రక్షణ కావాలంటే ఇదే నాలుక. ఇదే నాలుక మరి సర్వ శరీరానికి మాలిన్యము కలగ చేస్తుందట. నీ మాలిన్యము నుంచి తప్పించుకోవడానికి కూడా ఇదే నాలుక. మరి మాలిన్యము కలగచ్చును, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. కనుక ఈ నాలుకని ఎవరు కూడా సాధు చేరుడు. మృగపక్షి సర్పచరచరములో ప్రతి జాతి నరజాతి చేత సాధు కాజాలను సాధు ఆయను గాని ఏ నరుడు నాలుకను సాధు చేయనేడు. అది మరణకరమైన విషముతో నిన్నది, అది నిరర్గరమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులు శపింతుము. ఒక్క నోట నుండి ఆశీర్వచనం శాపవచనం బయలువెళ్ళును. నా సహోదరులారా, ఈలాగుండకూడదు. దేవునికి వాక్యం అంటే నీటి బుగ్గలు ఒక జలుండే తీయ నీరును చేదు నీరు ఊరునా. అనగా మంచి మాటలు, మరి చేదు మాటలు, అనగా తీయని నీరు చేదు నీరు ఊరునా. అలాగే మంచి చెడులు మిళితమై వెళ్ళకూడదంట. నా సహోదరులరా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైన ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయున, అటువలే ఉప్పు నీళ్ళ నుండి ఉప్పు తీయని నీళ్లు ఊరవు. ఉప్పు నీళ్ళ నుండి తీయని నీళ్ళు ఊరవు. ఉప్పు నీళ్ళ నుంచి ఉప్పు నీరే ఉంటుంది, తీయని దాంట్లోంచి తీయనిదే ఉంటుంది. అలాగే నీ మాటలు ఎలాగుండాలంటే కృపాసహితంగా, ఉప్పు వేసినట్టుగా, రుచికరంగా, శక్తివంతమైనవి అని నువ్వు గమనించి నీ జీవితంలో నువ్వే మేలు పొందాలనుకుంటున్నావు, ఏ ఆశీర్వాదాన్ని చూడాలనుకుంటున్నావు, ఏ కార్యాన్ని నీ జీవితంలో చూడాలనుకుంటున్నావో దాన్ని నిత్యము వాక్యాన్ని అనుసరించి మనం ఎప్పుడైతే మాట్లాడతామో మన జీవితంలో గొప్ప కార్యములు చూస్తాం. చిన్న నాలుక ఎంత ప్రమాదకరమైనది, సర్వ శరీరాన్ని మరి మాలిన్యము కలగజేస్తుంట. అందుకే పెంతెకోస్తు దినాన అనగా 120 మంది కనిపెడుతూ ప్రార్థిస్తున్నప్పుడు నాలుకలుగా విభాగింపబడి వారందరి మీదకి దేవుని ఆత్మ దిగిరాగా వారందరూ క్రొత్త భాషలో మాట్లాడి. అంటే మొట్టమొదటిగా దేవుడు ఏం చేస్తుంటే వారి టంగ్ని మార్చివేస్తున్నాడు, వారి నాలుకను తాకుతున్నాడు, వారి నాలుకను ముడుతున్నాడు. వారి నాలుక పైకి నాలుకల వంటిగా విభాజింపబడి మరి పరిశుద్ధాత్మ చేత వారందరూ నింపబడి అన్య భాషలు మాట్లాడసాగిరి. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపించిన కొలది వాక్కు శక్తితో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. 120 మంది మీదికి దేవుని ఆత్మ దిగిరాగా వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడి ప్రభు యొక్క ఆత్మ వాక్కు శక్తి అనుగ్రహించగా వారి అన్య భాషలు మాట్లాడినట్టుగా చూస్తున్నాం. అనగా వారి నాలుక, వారి విధానము, మాట్లాడే విధానాన్ని దేవుడు మార్చివేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈరోజు కనుక నీ జీవితాన్ని కనుక మార్చుకున్నట్లయితే, నీ మాటలు మార్చుకున్నట్లయితే, నీ మాటల్లో శక్తి ఉందని గమనించి నువ్వు మాట్లాడినట్లయితే దాని యొక్క ప్రభావాన్ని నువ్వు పొందుదవంట. జీవ మరణములు నాలుక వశం, దాని యందు ప్రీతిపడువారు దను తిందురంట. అనగా దాని యొక్క ప్రభావాన్ని కోస్తామంట, దాని యొక్క ప్రభావాన్ని చూస్తామంట. ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఎప్పుడో మాట్లాడిన మన మాట యొక్క జీవిత ప్రతిఫలాన్ని ఇప్పుడు చూస్తున్నావా? Don't worry about that. ఇప్పుడు దానంతా వదిలివేయడానికి ప్రయత్నించు. ధైర్యముతో మరలా ప్రతి దినం దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడడానికి ప్రయత్నించు. అందుకే కీర్తనకారుడు 23వ కీర్తనలో చక్కటి మాటలండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల వద్ద నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములో నడిపించుచున్నాడు, నూనెతో నా తలాంటినాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అవును, దేవునికి వాక్యం అంటుంది, శత్రువులు ఎదుట నాకు భోజనము సిద్ధపరచుదు. దేవునికి వాక్యం అంటుంది, నూనెతో నా తలాంటినావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఇక్కడ అంటున్నాడు, జీవిత కాలమంతా కూడా కృపా క్షేమములే నా వెంట వచ్చును. అనగా ఇతని కన్ఫెస్, ఇతనికి వర్డ్స్ దావీదు యొక్క జీవితంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటున్నాడు. అలాగే నీ లేమిలో, నీ బాధల్లో, నీ సమస్యలో, నీ ఇబ్బందుల్లో, నీ అశాంతికరమైన నీ జీవితంలో, నీ పెను తుఫాన్లో, నీ దుఃఖములో, నీ కన్నీటి మధ్య, నీ వేదన సమయంలో, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో, నీ ఇబ్బందుల మధ్యలో నీవు కూడా ఈ విధంగా చెప్పినప్పుడు మాట ద్వారా నీ పరిస్థితులన్నీ కూడా మార్చి వేసుకుంటావు. ఈరోజు వాక్యాన్ని మాట్లాడు, వాక్యంలో ఉన్న శక్తి విడుదలవుతుంది. దేవుని మాటలు మాట్లాడు, దేవునిలో ఉన్న శక్తి విడుదలవుతుంది. దేవుడు ఏం చెప్పాడు దాన్ని చెప్పడానికి ప్రయత్నించు. నీ స్పిరిట్కి అది ఎంతో ఆశీర్వాదం, నీ మనస్సుకు ఎంతో ఫలభరితం, నీ దేహానికి ఎంతో ఆరోగ్యం, నీ చేతి పనులు ఆశీర్వదించబడతాయి, నీ కుటుంబం బ్లెస్ అవుతుంది, నీ పిల్లల పిల్లల తరం కూడా ఆశీర్వదించబడుతుంది. ఇలా చూస్తున్న మీ జీవితంలో గొప్ప కార్యాన్ని చూడబోతున్నావు, గొప్ప అద్భుతాన్ని పొందబోతున్నాం, గొప్ప కార్యాన్ని నీ జీవితంలో కోసుకొనబోతున్నాం. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా దేవుడు బలమైన కార్యము జరిగించనుగాక.